ఎన్నికలు రాగానే నియోజకవర్గానికి యాభై నుంచి వంద కోట్లు తీయడానికి వేల కోట్లాది రూపాయలు వారసత్వంగా తినేసామా ఏంటి మనం? అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి మన దగ్గర యాభైలు వందలు వేల కోట్ల డబ్బులు ఉన్నాయి. మన దగ్గర దోచేసిన డబ్బులు ఉన్నాయా? ఏమున్నాయి మన దగ్గర? మెతుకు మెతుకు వెతుక్కున్నాం, ఇటుక ఇటుక పేర్చుకున్నాం. ఇప్పుడిప్పుడే ఇల్లు కడుతున్నాం, Janasena ఇల్లు కడుతున్నాం.
Janasena, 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 Janasena.
మీకోసమే ఈ యుద్ధం, మీకోసమే ఈ పొత్తు, మీ భవిష్యత్తుకై దేనికైనా మేం సిద్ధం, మేం సిద్ధం. ఏ డబ్బు కోసమే పదవి, కేసుల కోసం రాజ్యం, మంచి ముసుగులో బతికే వాళ్లతో యుద్ధం, యుద్ధం. కదం తొక్కుతూ ముందడుగు వెయ్యరా, అవినీతి రాజునే ఓడించేరా. స్వేచ్ఛ వాయువే పీల్చి ఎన్నాళ్ళయిందిరా, నీ ఒక్క ఓటుతో బుద్ధి చెప్పి విజయాన్నే సాధించేరా.
Janasena, Janasena, Janasena.
అలాగే నాకు గాని Janasena పార్టీకి గాని యుద్ధం చేసేవాళ్ళు కావాలి. కొత్త రక్తంతో, కుత్త కుత్తలాడే రక్తంతో, గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి. దాష్టీకాన్ని నిలబడే యువకులు కావాలి. కత్తులు పట్టుకునే వీర మహిళలు కావాలి.
ఒక తప్పు వ్యక్తి కోటేస్తే తను గద్దెనెక్కి రంకేస్తే భవన కార్మికులు మొత్తం రోడ్డున పడ్డారే. నీచులు పాలకులైతే నూట యాభై మందిని ఇస్తే రాష్ట్రానికే రాజధాని లేకుండా చేశారే. సుగాలి ప్రీతి సూయిసైడ్ అయితే ఆ తల్లికి భరోసా ఇచ్చామే. రూపాయి అయితే సాయం చెయ్యొచ్చే, మరి న్యాయం చెయ్యాలంటే అధికారం కావాలే.
Janasena,
నువ్వు గెలిపించు మన కోసం గెలిపించాలంటే, నువ్వు గెలిపించు మన కోసం గెలిపించాలంటే, మన ఫ్యూచర్ కోసం మనమే గెలిపించాలంటే, మన రాజధానికై మనమే గెలిపించాలంటే.
Janasena, Janasena, Janasena,
ఇంతేనా అంటున్నారు? ఇంతేనా? బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే మా పార్టీ Janasena Janasena Janasena.
ఉద్దానం అను ప్రాంతం కిడ్నీ సమస్య చూసాం, పోరాటంతో ఆ ప్రాంతానికి అండగా నిలబడ్డాం. కవుల రైతులకి పట్టాల్లేవని నగదు ఇవ్వని ప్రభుత్వం, ఆత్మహత్యలకు చలించిపోయి సొంత సొమ్మునిచ్చాం. మెగా డిఎస్సి, సిబిఎస్ రద్దు, లిక్కర్ నిషేధం అన్ని బూటకమే. మీ విలువైన ఓటు Janasena కేస్తే మీ అభివృద్ధికై మీ సైన్యంలా యుద్ధం చేస్తామే.
Janasena,
ఒక దేశానికి ఒక నది చాలదు, ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు.
Janasena,
అలాంటి ఐదు కోట్ల మంది ప్రజలకి ఒకళ్ళిద్దరు నాయకులు సరిపోరు.
Janasena,
మూడు పార్టీల బలమైన నాయకత్వం కావాలి. కేంద్ర నాయకత్వం సహాయ సహకారాలు ఉండాలి.
Janasena,
చంద్రబాబు గారి అనుభవం కావాలి.
Janasena,
మన జన సైనికుల వాడి జోడి మన బలంగా ముందుకు తీసుకెళ్ళగలిగే పోరాట శక్తి కావాలి.
Janasena.
ఓడిపోయినా కానీ దశాబ్దం నుంచి ఒంటరి యుద్ధం చేస్తూనే ఉన్నాను. నేను మీకోసం నిలబడతాను.